అయ్యా గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం అండి. నేను మీ Murali Krishna శర్మ, కాకినాడ. దయచేసి ఎవరు కూడా ఎవరికి కూడా మ్యారేజ్ బ్యూరో వాళ్ళకి డబ్బులు కట్టకండి. వాళ్ళు ఎంతసేపు డబ్బులు తినేటివే కానీ మీ ఫోన్లు ఎత్తకపోవటం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. మన బ్రాహ్మణ వివాహ సమాచార కేంద్రం కాకినాడలో అంతా ఫ్రీయే. వివాహం కుదిరితేనే మీరు ఏదైనా తోచిన దక్షిణ ఇవ్వాలి. అప్పటి వరకు మీరు డబ్బులు కట్టాల్సిన పని లేదు. మీరు ఎవరికి డబ్బులు కట్టద్దు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఎవ్వరూ కూడా ఏ మ్యాట్రిమనీకి డబ్బులు కట్టినా కానీ వాళ్ళు ఫోన్లు ఎత్తరు, వాళ్ళ ఫోన్లు పనిచేయవు, వాళ్ళు సమాధానం కూడా చెప్పట్లేదు. ఆల్రెడీ కొన్నిటిని నాకు తెలిసిన ఫ్రెండ్స్ అందరూ కూడా ఇలా మోసపోయి చాలా ఇబ్బందులు పాలయ్యారు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఎవరికి కూడా డబ్బులు కట్టద్దు. ఒకటే చెప్పండి, వివాహం కుదిరిన తర్వాత ఖచ్చితంగా మేము డబ్బులు ఇస్తామని చెప్పండి. ముందు వివాహం కుదర్చమనండి. మీరు ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళండి, అమ్మాయి వాళ్ళతో మాట్లాడండి. ఇప్పుడున్న స్కామ్స్ అన్నీ కూడా వివాహానికి సంబంధించిన స్కామ్సే జరుగుతున్నాయి. దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి, బ్రాహ్మణ వివాహ సమాచార కేంద్రంలో ప్రతిదీ కూడా ఉచితమే. వివాహం కుదిరేదాకా మాదే బాధ్యత. వివాహం కుదిరిన తర్వాత మాత్రమే మిమ్మల్ని దక్షిణ అడగటం జరుగుతుంది. అప్పటి వరకు దక్షిణ గురించి ప్రసక్తే లేదు. లేకపోతే ఫోన్పేలు చేయండి, లేకపోతే అది చేయండి ఇది చేయండి అని చెప్పే పరిస్థితి ఏమి ఉండదు. దయచేసి అందరూ అర్థం చేసుకుంటారని పెద్ద మనసుతో వివరంగా చెప్తున్నాను. ఎవ్వరూ మోసపోకండి. డబ్బులు నిజంగా కూడా ఎంతో కష్టపడితే కానీ రావట్లే. వీళ్ళందరూ ఫేక్ ఫోటోలు పెట్టి నేను పెట్టిన బయోడేటా నాకే పెట్టి నన్నే డబ్బులు డిమాండ్ చేశారు వాళ్ళు. అంటే ఎంత తెలివితేటలుగా చేస్తున్నారు అనేది మీకు అర్థమవుతుంది. మీ అందరూ అనొచ్చు, ఇదేంటి ఏంటి 1979లో పుట్టిన అమ్మాయి వివరాలు ఏం పెట్టట్లేదు మీరు అని. వివరాలు పెట్టడం బాగానే ఉందండి. వివరాలు పెట్టడానికి పెద్ద ఇప్పుడు నిజంగా అంత పెట్టిన వివరాలు పెట్టకపోవడానికి నాకేం పెద్ద బాధ కాదు. నిజంగా అదే స్క్రీన్ షాట్ తీసి మీలాంటి తెలియని వాళ్ళకి ఏంటంటే మా దగ్గర బలానా అమ్మాయి ఉంది, మీరు అర్జెంటుగా 5,000 కట్టండి, 10,000 కట్టండి ఇలా అని డిమాండ్ చేస్తున్నారు. నిజంగా వాళ్ళ దగ్గర ఏముండదు. ఆ బయోడేటా నా దగ్గర ఉంది, కానీ ఆ విషయం మీకు తెలియదు కదా. మీరు ఏమనుకుంటారు, ఖచ్చితంగా మీ దగ్గరే ఉంది కదా, పర్వాలేదు కదా, సంబంధం సెట్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో మనకేదో ఉన్న ఆశ, చిన్న ఆశతో మీరు డబ్బులు కట్టేస్తారు. ఆ డబ్బుల గురించి వాళ్ళు పట్టించుకోరు. దయచేసి మీరు ఎవ్వరు కూడా ఎవరికి ఏ మ్యారేజ్ బ్యూరో అయినా సరే మీరు డబ్బులు కడితే డబ్బులు రావు. ఇందులో దాదాపు నేను ఒక 15 సంవత్సరాల నుంచి అనుభవంతో చెప్తున్నాను. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఎవరికి కూడా రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరికి రూపాయి ఇచ్చినా తిరిగి రావటం అనేది అసంభవం, అసంభవం. వివాహం కుదర్చడం కూడా మీకు తెలిసిన వాళ్ళ ద్వారానే కుదురుతుంది. అంతేగాని మ్యారేజ్ బ్యూరోలు ఈరోజు ఇవాళ చెప్పాం కానీ ఆడపిల్ల తల్లిదండ్రులు ఏమి గబగబా వచ్చేసి మా పిల్లల్ని ఇచ్చేస్తామనే పరిస్థితి లేదు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి.
నేను మీ Murali Krishna శర్మ, కాకినాడ. ఎవరికి కూడా పొరపాటున మీరు డబ్బులు ఇవ్వద్దు, ఇస్తే మాత్రం రావు. అది ఏ ఏ ఏ మ్యాట్రిమోనీ అయినా సరే ముందు ఒకటే చెప్పండి వాళ్ళకి, వివాహం కుదర్చండి, శుభ్రంగా మిర్చి తాంబూలాలప్పుడు డబ్బులు ఇచ్చేస్తామని చెప్పండి. అంతేగాని మీరు ముందుగా డబ్బులు ఇచ్చారంటే మాత్రం మీ డబ్బులు రావు, మీ డబ్బులు పోతాయి. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మేము మీ Murali Krishna శర్మ, కాకినాడ. ఏదన్నా డౌట్ ఉంటే నా నెంబర్కి 9666734489 అనే నెంబర్కి ఫోన్ చేయగలరు. నమస్కారం అండి అందరికీ. జై శ్రీరామ్.